అందరికీ నమస్కారం. నా పేరు doctor K Satish Kumar, speciality orthopaedic surgeon, V9 hospitals, Begumpet. చిన్న వయసులో వచ్చే మోకాలు నొప్పి గల కారణాలు ఏమిటి అంటే, అత్యంత చిన్న వయసులో కూడా స్కూల్ గోయింగ్ చిల్డ్రన్స్లో కూడా ఈ మధ్య మోకాళ్ళ నొప్పులు, పాదాల నొప్పులు, పిక్కలు పట్టుకోపోవడం ఇవన్నీ చూస్తూ ఉన్నాం. యూజువల్గా ఆ ఏజ్లో వచ్చే నొప్పి గల కారణం ఏమిటంటే పోషకాహార లోపం, అంటే దానివల్ల వచ్చిన విటమిన్ డి తక్కువగా ఉండడం. చాలా స్కూళ్ళల్లో ఇప్పుడు సన్లైట్లో ఆడించడం అనే కార్యక్రమం జరగకపోవడం వల్ల ఏమవుతుందంటే, సన్లైట్కి ఎక్స్పోజ్ అవ్వకపోవడం వల్ల, ఈ క్లోజ్డ్ వెంటిలేషన్, ఏసీ వెంటిలేషన్ వల్ల ఏమైపోతుందంటే ఈ స్కిన్లో తయారవ్వాల్సిన విటమిన్ డి తయారవ్వకపోవడం వల్ల, బోన్స్ గట్టి పడకపోవడం వల్ల, తర్వాత విటమిన్ డి లేకపోవడం వల్ల కాల్షియం అబ్జార్బ్ అవ్వకపోవడం వల్ల న్యూరోమస్కులర్ జంక్షన్లో ప్రాబ్లం రావడంతో ఏమవుతుందంటే పిక్కలు పట్టుకుపోవడము, వాటితోటి సంబంధిత అదర్ న్యూట్రియంట్స్ అంటే ఈ న్యాచురల్ ఫుడ్లో ఉండే న్యూట్రియంట్స్ అన్ని అందకపోవడం వల్ల, ఎక్కువగా జంక్ ఫుడ్ మీద ఆధారపడడం వల్ల యూజువల్గా చిన్నపిల్లల్లో నొప్పి అనేది వస్తూ ఉంటుంది. కాస్త వయసు పెరిగిన తర్వాత అడాల్సెంట్ గ్రూప్ అంటాం, అంటే వాటిలో గ్రోయింగ్ పెయిన్స్ ఉంటాయి. మనము ఎంతైతే గ్రో అవుతున్నామో అంత గ్రోత్కు తగ్గ న్యూట్రియంట్స్ ఎప్పుడైతే శరీరానికి ఇవ్వమో ఎముకలు పెలుసుగా అయిపోవడం వల్ల, బరువు మోయలేకపోవడం వల్ల పెయిన్స్ అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా దాని తర్వాత డిగ్రీ అయిపోయి సాఫ్ట్వేర్ జాబ్ లాంటిది, ఉద్యోగం లాంటిది జాయిన్ అయిన తర్వాత ప్రధానమైన కారణం ఏమిటంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ స్ట్రెస్, తర్వాత ఫాల్టీ డైటరీ హ్యాబిట్స్ అంటే ఏంటంటే జంక్ ఫుడ్ లాంటివి తీసుకోవడం, తర్వాత జాగ్రత్తలు పాటించకపోవడం అంటే ఏమిటి, ఎక్సర్సైజ్ చేయకపోవడము, నేల మీద ఎక్కువగా కూర్చోవడము, మెట్లెక్కి దిగడము, తర్వాత ఒబెసిటీ, వీటితో పాటు చిన్నప్పటి నుంచి వస్తున్న న్యూట్రిషనల్ లోపాలు, ఇవి ఎక్కువగా కారణాలు ఉంటాయి అన్నమాట. తర్వాత వీకెండ్స్లో వీకెండ్ వారియర్స్ అంటారు కొంతమందిని, అంటే ఏమాత్రం వార్మప్ లేకుండా షటిల్, బ్యాడ్మింటన్, క్రికెట్ అటువంటివి ఆడుతూ ఉంటారనమాట. దానివల్ల జాయింట్కి ఆ మూమెంట్ అలవాటు లేకపోవడం వల్ల ఆడినంతసేపు బాగుండి ఆడిన తర్వాత పెయిన్స్ అనేవి ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి. అందుకని డైలీ ఒక మినిమం 20 to 30 minutes walking చేయడంతో, సింపుల్ వార్మప్ ఎక్సర్సైజ్ చేయడంతో ఏమవుతుందంటే జాయింట్ అనేది ఫ్రీగా ఉంటుంది. అల్టిమేట్గా జరిగేది ఏమిటంటే కండరాలు బలహీన పడిపోవడము, కార్టిలేజ్ పల్చన అయిపోవడము, మోకాలు లోపల లిగమెంట్ కానీ కుషన్ కానీ టేర్లు అయిపోయేసి డ్యామేజ్ పెరిగిపోవడం వల్ల చిన్నపిల్లల్లో కూడా మోకాళ్ళ నొప్పి అనేది చాలా ఎక్కువగా వస్తుంది. 100కి 95% ఇప్పటిదాకా మనం మాట్లాడటం అన్నీ అవాయిడబుల్ రీజన్స్ అన్నమాట. అంటే proper food, proper life style, proper exercise, proper precautions తీసుకుంటే మనము మోకాళ్ళ నొప్పికి గురైపోయే ఛాన్సెస్ చాలా తక్కువ. ఎందుకంటే అరుగుదల డ్యామేజ్ కొంత జెనెటిక్గా కూడా డిటర్మిన్ అవుతుంది, అంటే వంశపారంపర్యంగా కూడా డిటర్మిన్ అవుతుంది. ఏదైతే వంశపారంపర్యంగా లేదో మిగతావన్నీ మనము తగ్గించుకోగలవే, రాకుండా చేసుకోగలవే. సో ఆ సైడ్ ఏదైతే ప్రాబ్లమ్స్ ఉంటాయో వాటన్నిటికీ proper diet, healthy life style maintain చేస్తే ఇబ్బంది లేకుండా ఉండే అవకాశాలు డెఫినెట్గా ఉంటాయి. కరెక్ట్గా గుర్తుపెట్టుకోవాలి అంటే సీజనల్ ఫ్రూట్ ఏ ఏజ్ వాళ్ళైనా కానీ తీసుకోవాలి. ఫ్రెష్ లీఫీ వెజిటబుల్స్ ఏ ఏజ్ వాళ్ళైనా తీసుకోవాలి. తర్వాత ప్రాపర్ స్లీప్, ప్రాపర్ రెస్ట్ తీసుకుంటే ఏ ఇబ్బంది ఉండదు. ఇబ్బంది వచ్చినా తట్టుకోవడానికి కావాల్సిన రోగనిరోధక శక్తి, యాంటాక్సిడెంట్స్ బాడీలో ఉంటాయి కాబట్టి ఎక్కువగా ఇబ్బంది పెట్టకుండా జరిగిపోతుంది అనమాట.